ఒలిచేస్తాయి. ఇవి బాగా నత్తనట్టు ఉన్నాయి. ఇది వరకు సరిగ్గా వచ్చేవి కాదు కోడిగుడ్లు.
అవును.
అందులో పెట్టుకో నీటిలో ఎందుకు మళ్ళీ ఇప్పుడు అందులో వేస్తావుగా మళ్ళీ. గుడ్లు ఎందులోకి తీస్తా?
చేస్తాను ప్లేట్లు.
ప్లేట్ మళ్ళీ మూత వేస్తావు కదా.
దెబ్బ అయిపోయింది.
సరిగ్గా ఉడకలేదేంటి? అది ఉడకలేదా?
ఉడికింది.
మరి అలాగ వస్తుందా?
పైన తోలు అడ్డుపడుతుంది ఇంటి మీద.
ఇదేనా ప్లేట్ లాంటిది?
ఇదే ఉంది అక్కడ.
ఏది? ఇంకా అదేముంది వేగేది. ఇది ఒకసారి తిప్పితే టిఫిన్ తెచ్చుకోండి. బాయ్. అయిందా? పిల్లలకి డబ్బులు ఇచ్చి టిఫిన్ తెచ్చుకోమని, పాలు ఒక ఇరవై రూపాయలు తెమ్మని.
ఇది వెళ్తాను కొంచెం.
ఏంటది మసాలాయా? బాగుంటుంది అది. ఈ పాటకే వేసేసుకోవాలి.
బ్యాటరీ బ్యాటరీలు చివర్లో వేస్తారు.
పులుసు పూర్తి.
అబ్బో ఏ కారిపోతున్నాయి.
ఉల్లిపాయలు అన్ని కోసినా చూసావా, గ్రేవీ సరిపోతలేదు క్యారేజీల్లోకి, పిల్లల లంచ్ బాక్సుల్లోకి.
సరిపోతున్నాయి.
సరిపోద్దిరా. ఇంకా కొంచెం ఎక్కువగా వేయవలసింది ఉల్లిపాయలు.
ఇంకా కన్ను వస్తే తీపి వచ్చేద్దాను కూర. అయితే ముంతలప్పుడు ఎక్కువే కోసుకో చాలా.
ముంతలప్పుడు చాలా, ఇంటికాడ ఉన్నప్పుడు తక్కువ కోసుకున్నా సరిపోద్ది. కవరం చూడు అందులో.
క్యారేజీలప్పుడు చాలదు.
సరే నేను వెళ్తున్నాను. లైట్లు కట్టేయండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
కంకర ఏ ఇంత రాళ్ళు వస్తాయి, అందులో పోసి ఆడతాం. పెద్ద బండలు అయ్యి బాంబులెట్టి పేలుస్తారు.
లొకేషన్ బాగుంది.
ఇదవా కంత ఇసుక వచ్చేదే దేనికి ఎత్తుకి ఇయా రాసికి అర్థం రాదు, కలర్ కూడా లేదు. మరి అలాగా.
వెళ్ళచ్చు
ఇది షాప్
తీసా. ఎంత ఎత్తు కట్టారా నాయన, ఇది
పెయింటింగ్ వేసి బొమ్మలు వేసుకుంటే మంచి బాగుంటది.
మంచి బాగుంటది. ఈ బైపాస్ వచ్చాక చాలా మందికి ఉపాధి వచ్చిందిరా.
ఉమ్, ఆ,
బైపాస్ పక్కన టీ కొట్లు పెట్టుకుంటున్నారు, టిఫిన్ కొట్లు పెట్టుకుంటున్నారు, బోలని కొట్లు పెట్టుకున్నారు.
ఆ, ఆ,
ఈ కొట్లు పెట్టుకున్న వాళ్ళకే జీవనోపాధి బాగానే కల్పించారు. బైపాస్ పక్కన కూడా బాగా లాగుతాయి తెలుసా,
ఆ. స్థలాలు కూడా రేట్లు పెరిగిపోయింది.
పెరిగితే. మరి ఇప్పుడు మనం టీ తాగామంటే బైపాస్ పక్కనే తాగాం.
ఆ, ఆ లొకేషన్ బాగుందంటే ఎవడో ఒకడు ఆగుతాడు, ఖాళీగా ఉంటారు, పార్కింగ్ గట్రా ఉంటాం వలన.
ఆగుతారు. అవును. ఆ!
ఇంకా
ఆ రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళు ఆగరులే. ఈ రోడ్డు అంటే వచ్చే వాళ్ళు ఆగుతారు.
ఆ, పైగా
ఇదిగో ఈ ఈ పైన పై రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళు ఆగరు.
బాగా కానీ ఇప్పుడు పైన సర్వీస్ రోడ్లు లేవు కానీ లేకపోతే ఇంకా కూడా వాల్యూ పెరుగుతుంది.
ఆ! ఆ! ఇప్పుడు ఈ బైపాస్ ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఎకరం పొలం వచ్చేసి నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉంది.
సర్వీస్ రోడ్లు ఉంటే పొలాలు కూడా
ఏది వాటర్ ఉండి దారి బాగున్న చేలికి నలభై ఐదు నుంచి యాభై లక్షలు ఉందా?
నాలుగు
ఇప్పుడు ఈ బైపాస్ పక్కన అరవై డెబ్బై లక్షలు అయిపోద్ది.
పైన అవుతుంది.
బైపాస్ పక్కన వాల్యూ పెరిగిపోయి అరవై డెబ్బై లక్షలు అయిపోద్ది ప్రస్తుతానికి. ఇంకా ఉండకుండా ఇంకా పెరిగిపోద్ది రేటు. బైపాస్ పక్కన అంటే మరి మాట్లారా?
బైపాస్ బైపాస్ కింద ఉన్నవాడు పొలం పెరగదురా, బైపాస్ పక్కన పెరుగుద్ది. కానీ బైపాస్కి ఇచ్చినోడు పొలం ఎంత కూడా గవర్నమెంట్ రేట్ అంత తక్కువగా ఆడుతాయి.
మరి నేను పక్కనే అంటాను. నేను నేను ఇచ్చిన వాళ్ళది కాదు నేను చెప్పేది. బైపాస్ ఇదిగో ఆ పక్కన ఉన్న పొలాలు అది అయ్యి ఆ ఆ పక్క ఇది ఈ పక్క రేటు బాగా పెరుగుతుంది.
అవి అవి పెరుగుద్ది, పక్కన ఉన్న పొలాలు పెరుగుద్ది.
అంతేగాని
బైపాస్ కింద ఉన్న పొలాలు పెరిగి ఉండవు, వాడికి తక్కువ రేటుకే పడ ఉంటుంది.
అవునవును, గవర్నమెంట్
గవర్నమెంట్ తక్కువ రేటే కడుద్ది. అదే బాగుంటారు జనం.
గవర్నమెంట్ రేటు
రైతులు చాలా కూడా ధర్నా చేశారు, మాకు బైపాస్ వద్దు, మా పొలాలకు ఎక్కువ వాల్యూ కట్టనని చాలా దగ్గర రెండు మూడు సంవత్సరాలు ధర్నా చేశారు మన ఏరియాలో, అంటే ప్రతి ఏరియాలో కూడా. అయినా ఆఖరికి ఏది గెలిచింది? సెంట్రల్ గవర్నమెంట్ గెలిచింది.
ధర్నా చేసినా సరే గవర్నమెంట్ తలుచుకుంటే ఎవరు ఆగలేరు. కానీ మనం ఇసుడు
అసలు ఈ రోజుని రాళ్ళు కూడా వేయలేదంట, ఎంఆర్ఓ గారిని కారు కూడా రానివ్వలేదంట రైతులు.
ఒరే బాబు, నేను మాట చెప్పనా?
టెంట్లు వేసుకుని గొడవ చేశారు మనం చూస్తుండగానే.
గవర్ కాదు కదా, ఒకసారి ఆగు. గవర్నమెంట్ని గవర్నమెంట్ని కాదని మనం అసలు బ్రతకలేం, ఏ పని చేయలేం. ఇప్పుడు గవ ఇప్పుడు మనం బ్రతకాలంటే గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే కావాలి.
ఆ,
గవర్నమెంట్ ముద్ర లేకుండా మనకి ఎంత డబ్బు ఇచ్చినా సరే దానికి వాల్యూ లేదు.
ఆ,
వాళ్ళు తయారు చేసిన డబ్బే మనం వినియోగించుకోవాలి.
ఆ.
ఆ?
నేను సొంతంగా తయారు చేసుకుంటా అంటే బొక్కలు పడాలి.
ఈ పొలాలు మొత్తం ఈ పొలాలు మొత్తం ఆలయ్యరా
చైనాలో అయితే అన్ని చైనాలో అనుకో, మన ఇండియాలో ఇలా ఉంది కానీ చైనాలో మొత్తం పొలం అంతా గవర్నమెంట్ అండర్లో ఉంటుందట.
ఉంటదేమో మరి. మన ఇండియాలోని ఈ దరిద్రం అంతా. ఇది నా పొలం, ఇది నా పొలం అంటారు కానీ గవర్నమెంట్ లేకపోతే మన బ్రతుకు ఎక్కడ ఉందిరా?
గవర్నమెంట్ దగ్గరే మనం లీజు చేసుకోవాలి. ఆ, ఉమ్,
మనం పండించి గవర్నమెంట్కి అమ్ముతుంటే మనకు డబ్బులు వస్తుంది.
అవును.
మళ్ళీ ఆ డబ్బులు కూడా గవర్నమెంట్ ముద్ర లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ డబ్బులు చలామణి అవ్వవు.
అవును.
ఒక్క మాటలో చెప్పాలంటే గవర్నమెంట్ లేకుండా మనం లేవు, అలాగని మనం లేకపోయినా సరే గవర్నమెంట్ లేదు. మరి ప్రపంచం అంతటికి ఈ పంట అంతా పండించి ఇచ్చేది ఎవరు? మనమేగా. మన అవసరం గవర్నమెంట్కి ఉంది, గవర్నమెంట్ అవసరం మనకుంది. అలాగని కొన్ని
బాబు మన అవసరం ఏముండదు, గవర్నమెంట్కి అవసరం అయితే రెండు మూడు సంవత్సరాలు ఆహార భద్రత, ఆహారం దాచుకుంటుంది గవర్నమెంట్.
దాచుకుంటుందిలే, బోలు అంత నిల్వ చేస్తారా నాయన.
ఆ, ఉమ్, గవర్నమెంట్ ఆహారం ఉంటే కాదు విత్తనాలు కూడా.
అయితే ఒకటే ఉమ్, అలాగని కాదు కానీ ఇప్పుడు ఈ బైపాస్ చేశారు కదా, ఈ బైపాస్ వల్ల లాభాల నష్టమేం లేదు.
ఆ, ఆ, అవును.
ఎప్పటికైనా లాభమే ఉంటది.
ఎప్పటికైనా లాభమే, అన్నీ ఆలోచించే చేశారు.
ఆ, భవిష్యత్తు ముందు తరాలకు కూడా.
రెండు వేల ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఏడుకి లైన్ అయిపోద్దంట్రా. ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు మూడు సంవత్సరాలు మటు చేస్తున్నారు. మొత్తం ఐదు సంవత్సరాల టార్గెట్. ఇంకా రెండు సంవత్సరాలు అయిపోద్ది. ఈ బైపాస్ వాడుకలోకి వచ్చేస్తుంది.
వాడుకలోకి వస్తే ఇప్పుడు ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవచ్చు, పొలాల రేట్లు పెరిగితే ఇండస్ట్రీలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఆహా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ సరుకు అక్కడికి చేరవేయాలంటే ఎక్కువగా రవాణా దేనికి దేని వల్ల జరుగుతుంది అనుకుంటున్నావు?
ట్రాన్స్పోర్ట్ మీద ఆ, ఆ,
లారీల వల్ల. నీకు ఈ విమానాలు ఇవన్నీ ఉన్నాయి చూడు, అట్ల వల్ల తక్కువ.
ఆ.
నీకు మొత్తం దేశంలో ఎక్కడ చూసినా సరే ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా జరిగేది లారీల వల్ల.
లారీ వల్ల కానీ నీకు ట్రాన్స్పోర్ట్ మనకు సవకగా ఉండాలంటే సముద్ర మార్గం వాళ్ళ వల్లనే వద్దురా.
వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల దేశాలు దేశాన్ని నుంచి దేశానికి వెళ్తారు నాయన.
ఆ, సముద్ర మార్గం ద్వారా. ఆ,
వాళ్ళ వల్ల దేశం నుంచి దేశానికి. కానీ మొత్తం ఒక దేశంలోనే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ జరగాలంటే లారీలే.
ఆ,
లారీల వల్ల ట్రాన్స్పోర్ట్ బాగా జరగాలంటే రోడ్లు బాగోవాలి. రోడ్లు బాగోవాలంటే రోడ్లు వేయాలి. అందుకనే ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ జరిగేది లారీల వల్ల. ఇది ఇది మట్టుకు నిజం.
అందుకు రోడ్లకి గ్యారెంటీ ప్రిఫరెన్స్ వద్దు.
ఉమ్.
వాన పక్కది చదవడు, వాన పక్కది అది గడప తీసేస్తున్నావు.
చేసేయండి, మీ మీ పని మీరు చేసేయండి.
సరే బొబ్బర వాహనం
మీరు మీరు వేసేయండి.
రేపు రాత్రి బొబ్బర వాహనం.
నా దగ్గరికి వెళ్ళిపోతుంది రాజు, దగ్గరకు రానే
వాళ్ళు ఇంకా పట్టలేదు.
పడతారు మన తెలిసి. ఇదిగో ఒక మనిషి ఇక్కడ ఉండి మళ్ళీ పైకి వెళ్ళిపోండి కొంతమంది. పేపర్ వేస్తాం. ఈ చివరికి ఇక్కడికి అయింది. ఇంకా మిగిలింది ఎక్కడి నుంచి అంటే ఈ టేకు చెట్లు ఉన్నాయి కదా, ఈ టేకు చెట్లు ఉన్న కాడ నుంచి చెరుకు తోట హద్దు ఇక్కడ నుంచి ఆ ట్రాక్టర్ దున్నుతుంది కదా, అక్కడికి వెయ్యాలి పేపర్. ఇది మొత్తం వేయాలి. ఇంకా రేపు పొద్దున్న వస్తే ఈ ముక్క మట్టుకు అయిపోద్ది. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయింది. మేము ఇక్కడ వరకు వేసిన తర్వాత పేపర్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ పేపర్ వేసేటప్పుడు ఇది దుమ్ము కదా, ఇది ఇదిగో చూడండి ఒకసారి.
చూసారా దుమ్ము ఎలా లేస్తుందో? మేము పారట్టుకుని ఏస్తుంటే ఈ దుమ్ము లేచిపోయి గొంతులో నుంచి లోనికి వెళ్ళిపోయి గొంతులో పట్టేసేసి అసలు గొంతు గరగరలు ఆడిపోతుంది. అందుకనే నేను చెరుకు మొక్క ఒకటి ఇరిసాను. ఇది చెరుకు తోట. ఇది నాకు నా ఫ్రెండ్ రాజుకి చెరుకు మొక్క ఇరుసుకున్నాం. కాళ్ళు చేతులు కడిగేసుకున్న తర్వాత ఇద్దరం కలిసి తినుకుంటా బండి కాడికి వెళ్ళిపోతాం. బండి ఏమో అక్కడ పామల తోటలో పెట్టాం. ఆ బండి కాడికి వెళ్ళిపోయాక బండి ఎక్కి తిన్నగా ఇంటికి వెళ్తాం.